న్యూస్ వస్తున్నాయి నిజమైన న్యూస్ కూడా ఉన్నది కొంచెం ఊహగానం కూడా కలిపి ఏదున్నా కానీ నిన్న నేను కేసీఆర్ గారిని కలవడం నిజం ఎందుకంటే నేను పార్టీ మార్చి యాభై ఐదు ఏండ్లు నేను కాంగ్రెస్ ఉన్నా యాభై ఐదు ఏళ్ళు ఇప్పుడు నా ఏజ్ ఎనభై ఐదు ఎనభై ఐదు ఉన్న నేను యాభై ఐదు ఏండ్లు కాంగ్రెస్ ఉంటే అంటే నా కాంగ్రెస్ ఏమి చేయాలి దేశంలో కూడా ఏ కాంగ్రెస్ మ్యాన్కి కూడా ఏ నేని పోస్టు నాకు ఇచ్చి నన్ను రెండు సార్లు ఎమ్మెల్సీ చేసి మూడు సార్లు మినిస్టర్ చేసి లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మన్ చేసి అర్థమైందండి ఆయన తర్వాత రాజ్యసభ మెంబర్ చేసి సిడబ్ల్యూసీ మెంబర్ చేసి నాలుగు స్టేట్లకు ఇన్ఛార్జ్ ఎప్పటికీ ఒకటి రెండు స్టేట్లకు ఇన్ఛార్జ్ ఉంటాం నాలుగు స్టేట్లకు ఇన్ఛార్జ్ ఇచ్చి కూడా నాకు పోస్ట్ ఇచ్చిండ్రు మై లాయల్టీ కెన్ నెవర్ బి డిస్కౌంటెడ్ సో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడే నేను మినిస్టర్ జాయిన్ అయ్యాను ఇక్కడ ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా సోనియా గాంధీ గారు వచ్చిన తర్వాత టోటల్ పొలిటికల్ లైవ్ నైట్ అంతా ఆంబే గురించి నాకు వచ్చింది సో ఐ మా బోర్డ్స్ లోపల నేను థ్యాంక్స్ చేయలేరు నా హృదయంతో నేను థ్యాంక్స్ చేయగలను దాన్ని చెప్పలేదు తీరుగా థ్యాంక్స్ చేయగలరు యాభై ఐదు ఏళ్ళు నేను కాగల గడిపిన తర్వాత నాకు కాంగ్రెస్కి కొంచెం కొంత డిఫరెన్స్ ఎప్పుడు వచ్చిందంటే నేను తెలంగాణ వాదిని తెలంగాణని మనం డిలే చేస్తూ ఉంటే ఇక్కడ చాలామంది ప్రాణాలు ఇచ్చుకుంటూ ఉన్నారు ప్రాణ నష్టం జరుగుతూ ఉంది మనం ఏమైనా త్వరగా చేయాలని చిదంబరం గారు కానీ నేను కానీ ఏడ్ నాట్ రిజల్యూషన్ పాస్ చేసినప్పుడు నేను రాహుల్ గాంధీ వెంకటస్వామి చిదంబరం గారు ఉన్నప్పుడు ఏడ్ డిసెంబర్కి వచ్చింది దానికి రాసినప్పుడు కూడా రోషి గారు కూర్చుంటే ఐఎమ్ వన్ ఆఫ్ ద కాంట్రిబ్యూటర్ చేస్తాం కాబట్టి తెలంగాణ గురించి ఈ టిఆర్ఎస్ ఆలోచించక ముందు సిఎఫ్టీ అని కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అని బాగారెడ్డి గారు చైర్మన్ నేను వైస్ చైర్మన్ ఉంది మరి ఇక్కడ నేను ఇంకా మా జానారెడ్డి గారు కోచ్ చైర్మన్లో ఉండి పదిలో కొద్ది మీటింగులు జరగడం జే జరపడం క్యాబినెట్ టోటల్ డిజైన్ చేయడం క్యాబినెట్ ఎవ్వరు లేకపోతే క్యాంప్ ఆఫీస్ లోపల క్యాబినెట్ మీటింగ్ చేయడం ఎందుకంటే వన్ మంత్ టూ మంత్స్ కానీ ఎక్కువ ఉండకూడదు కాబట్టి క్యాబినెట్ మీటింగ్ చేయడం చేసుకుంటూ ఇచ్చిండ్రు నలభై రెండు మంది ఎమ్మెల్యేస్ మేము రిజైన్ చేస్తామని సోనియా గాంధీకి లెట్ ఇచ్చిండ్రు మన హీరోతోని ఇప్పుడు ఏం ప్లానింగ్ కమిషన్ డిఫ్యూ చైర్మన్ ఉన్నారు కదా మహబూబ్లేకారు చిన్నారెడ్డి చిన్నారెడ్డి అట్లనే ఇంద్రకరణ్ రెడ్డి గారి ఇంట్లోపల ఆఫీస్ పెట్టుకున్నాం కాంగ్రెస్ పరంపర్ తెలంగాణ నేను జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు ఎందరో హంగర్ సైకిల్ చేసిండ్రు లైక్ వెంకటరెడ్డి మినిస్టర్ వెంకటరెడ్డి లేదంటారా అందరికైనా ఫస్ట్ రిజైన్ చేసి వెళ్ళిపోయింది కృష్ణారావు మహబూబ్ లక్కర్ అందరు రాత ఇదే ఇదో మీరు కూర్చున్న రూమ్ లోపలనే తెలంగాణ ఫోరం మీటింగ్స్ ఇవి ఇది ఎప్పుడు ఇచ్చి ట్వంటీ వన్ కాదు నైంటీ ఎయిట్ ఇచ్చి చేసుకుంటాము ఎంత చేసినా కానీ మేము ఫార్టీ టూ పీపుల్ రావడం డిజైన్ చేసి తెలంగాణ ఇవ్వని అది అడగడం అవి ఇవ్వకపోవడం ఆయన తర్వాత మళ్ళీ చేయడం ఫుల్ ఫ్రెజ్గా వర్కింగ్ కమిటీ పెట్టడం ఆరు వర్కింగ్ కమిటీలు జరిగినాయి నేను వార్ గ్రూప్ లోపల మెంబర్ కొంటి నాలుగు సార్లు మెంబర్లు ఉంటే ఇదే పొన్నం ప్రభాకర్ ఇదే మన యాదవ్ ఆయన తర్వాత యాస్కి వెంకటస్వామి కొడుకు మన వివేకు వీళ్ళందరం వుట్టి సుఖేందర్ రెడ్డి వీళ్ళందరికీ ఎందరం ఎంపీస్ ఉ ఈ యాదవ్ పోయి ఆయన కాళ్ళు ముఖ్యండు ఎవరికి మన ప్రెసిడెంట్ ప్రణబ్ ముఖర్జీ ఆయన మెంబర్ నేను వాళ్ళు మెంబర్ ఉండేటప్పుడు ఈయన కూడా మా ప్రభాకర్ పొన్న ప్రభాకర్ ఆయన సో ఈ తీరుగా ఎజిటేషన్ తీసుకొని రావడం జరిగింది కమిటీ కమిషం ఆయన తర్వాత మనకి స్పీకర్ ఉండే ఆసాం మేఘాలయానికి ఆయనతో కమిటీని మీటింగ్ వేసుకున్నాము కమిటీని పెట్టుకున్నాము తెలంగాణ రీజనల్ కాంగ్రెస్ కమిటీ నేను ఆ హిస్టరీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు ఒక అలవాటు ఎటువంటిది ఒక ఆలోచన వచ్చిందంటే ఇది ఏదో ఒక్క పార్టీ దా పార్టీ బీఆర్ఎస్ ఈ పార్టీలలో డిఫరెన్స్ వచ్చినప్పుడు మెడలతో చెప్పడం జరిగేది అమ్మ డిలే చేయకూడదు అని డిలే అప్పటికి అవుతూ ఉంటే నేను మాత్రం ఒక స్టాండ్ తీసుకోవాల్సి వచ్చింది అప్పుడు ఇక్కడ మూమెంట్ జరుగుతుంది పెద్ద మూమెంట్ పబ్లిక్ లోపల నేను చెప్పేది పార్టీ రూపాల మూమెంట్ ఇక్కడ పబ్లిక్లో పెద్ద మూమెంట్ జరుగుతూ ఉంది కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో కేసీఆర్ గారు ఎవ్రీడే ప్రొసీడింగ్ మీ మై సన్ ఇవాళ ఎవరో మాట్లాడారు మీ విప్లవ్ కుమార్ వెరీ అట్రోప్రేట్ బాయ్ ఫుల్లీ ఇన్ఫార్మ్ బాయ్ ఆయన నా ఎన్కేపడ్ ఎట్లన్నా మనము టీఆర్ఎస్లో జాయిన్ కావాలని చెప్పడం జరిగింది నేను ఐ అగ్రీ టు థింగ్ ఐ టోల్డ్ మెడబ్ గాంధీ అమ్మ ఇట్లా డిలే చేస్తే కాదు బట్ తెలంగాణ యాప్ టు గో మీకు ఒక మాట కోట్ చేస్తున్నా నేను రాసిన లెటర్లో వేరేది ఏం లేదు కాంగ్రెస్ పార్టీ ఈజ్ ఎ గ్రేట్ పార్టీ దేర్ ఈజ్ నో ఆల్టర్నేటివ్ టు కాంగ్రెస్ పార్టీ ఇన్ ద కంట్రీ దెర్ ఈజ్ నో ఆల్టర్నేటివ్ టు కాంగ్రెస్ పార్టీ ఇన్ ద కంట్రీ బట్ ఎట్ ద సేమ్ టైం దెర్ ఈజ్ నో సబ్స్టిట్యూట్ టు మై తెలంగాణ అక్కడ ఆల్టర్నేటివ్ లేదు ఇక నాకు సబ్స్టిట్యూట్ కూడా లేదు కాబట్టి ఈ డిలమా లోపల నేను పడి ఉన్నా పడి ఉండి ఐఆమ్ టేకింగ్ ద సైడ్ ఆఫ్ ద పీపుల్ అని చెప్పి నేను టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది యాభై ఐదేళ్ళ తర్వాత అన్ని పొజిషన్స్ ఎంజాయ్ చేసిన తర్వాత వేరే వాళ్ళు ఎంజాయ్ చేయనంత ఎంజాయ్ చేసిన తర్వాత కూడా చాలా బాధగా బయటకు రావడం జరిగింది చేసిన తర్వాత చేయడం జరిగింది చేసి పదమూడే అప్పుడు జాయిన్ అయిన తర్వాత తెలంగాణ గురించి పోరాడడం మీరేదో చూసి పబ్లిక్లో అక్కడ తెలంగాణ ఇచ్చేది ఏంటి పార్లమెంటు పార్లమెంట్లో ఒక ఫ్రంట్ పీపుల్లో ఇంకొక ఫ్రంట్ పీపుల్ ఫ్రెండ్ కేసీఆర్ చూస్తుండే కానీ తెలంగాణ రావాలంటే ఇక్కడ డాన్సులు చేస్తాడో అడుస్తాడో రావు అంతకుముందు తెలంగాణ శిక్షణ ఉంటేవి మేము పదమూడులో పది గెలిచినాం గెలిచినాం మాకు తెలంగాణ రాలే అప్పుడు మూడు వందల అరవై మంది చనిపోయారు తెలంగాణ రాలే కావాల్సింది ఏంటి అంటే పార్లమెంట్లో మెజారిటీ మెంబర్స్తో బిల్లు పాస్ ఇంపార్టెంట్ తెలంగాణని రీకన్స్ట్రక్ట్ చేయాలి రీడిస్కవర్ చేయాలనేది ఒక స్లోగన్ ఎవరు కేసీఆర్ లెట్ లెటర్ రీడిస్కవర్ తెలంగాణ ఇంత అన్యాయం జరిగింది తెలంగాణకి అది వెరీ బిగ్ స్లోగన్ ఆ స్లోగన్ తక్కువ మనం అంచనా లేకూడదు ఇవాళ తెలంగాణ ఏ తీరుగా డెవలప్ అయిందో దేశం లోపల ఏ వేరే రాష్ట్రం కూడా కాదు మేము వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యాక్వర్డ్ డివిజన్స్ ఆఫ్ ది కంట్రీ ప్లానింగ్ ఆ నాడు ప్లానింగ్ కమిషన్ చెప్పిన మాటలు అటువంటి బ్యాక్వర్డ్ రీజన్ టుడే ఈజ్ వర్యింగ్ ఫర్ ద ఫస్ట్ పొజిషన్ ఆర్ ద సెకండ్ పొజిషన్ ఇన్ ద పారామీటర్స్ డెవలప్మెంట్ పారామీటర్స్ ఇవాళ మన జీడిపిలో ఫస్ట్ ఉండమా మనము మరి క్యాపిటల్ ఎంకాలో ఫస్ట్ ఉండమా ప్రొడక్షన్ పవర్లో ఫస్ట్ ఉండమా ఇరిగేషన్ ఎక్కువ ఉండమా మన అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఎక్కువ ఉందా ఎక్స్పోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి ఐటీ ఎన్ని ఈ పారామీటర్స్ మనం వీఆర్ ఆన్ ది టాప్ అదే అదవోల్ సో ద క్రెడిట్ గోస్ టు అకార్డింగ్ టు బీ టు కేసీఆర్ సో కేసీఆర్ హ్యాస్ డన్ అండ్ ఐ హ్యాడ్ స్టూడ్ బై హిమ్ ఎట్ దట్ టైం ఇంత డెవలప్మెంట్ చేసిన తర్వాత కూడా ఆ పార్టీ ఓడిందంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు బాధగానే ఉంటుంది కానీ కారణాలు కూడా తెలుసుకోవాలి మనతో ఏడ్చి లాభం లేదు మనం మీటింగులు చేసినీళ్ళు నేను మీటింగ్లో అటెండ్ చేసినాను నేను అన్ని సీక్రెట్ బాటింగ్ మీటింగ్లో చెప్పాను కానీ ఒక మాట ఏంటంటే పీపుల్ అన్న మాట లీడర్లకు తెలిసింది అందుతో కరెక్ట్ చేసుకోవాలి మనకి టోటల్ ఏదో ఒక పార్టీనే నడిపిస్తుంది ఒక ఫ్యామిలీనే నడిపిస్తుంది పార్టీ అనేది ఇంప్రెషన్ ఎంతో మన ఇచ్చడము దానివల్ల పీపులే కాదు నీ కారెత్తింటుంది ఏం చేసినా కేడర్ని ఎప్పటికీ ఎలియ చేసుకోకూడదు దూరం చేసుకోకూడదు మన స్పీచ్ ఇవ్వడంతోనే వాడు తాళి కొట్టేంత మనం ఒప్పుకుంటున్న రాదు వాటితో ప్రేమ చెప్పేపు అందుచే మేము దీంట్లో ఏమంటాము పొలిటికల్ టెక్నాలజీలో వి ఐడెంటిఫై అవర్సెల్స్ ద పీపుల్ పార్టిసిపేట్ హెల్మెంట్ వాడు నేను చేసిన ఇంత డెవలప్ అయిందంటే రావాలయ్యింది అని పీపుల్ ఫీల్ కావాలి ఇప్పుడు ఆ స్టేజ్ దాటిపోయినాం ఇప్పుడు షేరింగ్ హెల్మెంట్ వచ్చింది నాకేం లాభం వస్తున్నది ఈ రోడ్ వస్తే నా ఈ నీళ్ళు ఎవరు అది అడుగుతున్నారు ఇప్పుడు కాబట్టి అన్నీ మనం కలుపుకొని కూర్టు మాట్లాడుకుంటూ అవుతుంది అది ఎక్కడనో ల్యాక్ అయిపోయి ఊరు ఊరుండొచ్చు ఇది యాజ్ ఫర్ యాజ్ ది బ్యాక్గ్రౌండ్ ఆఫ్ మై జాయినింగ్ మీకు ఇప్పుడు చెప్పినట్టు నాకు ఐదు ఐదేళ్ళు ఉన్నప్పటికీ అరవై ఐదేళ్ళ మీద నేను పబ్లిక్ లైఫ్లో ఉన్నా ఉన్నత యాభై ఐదేళ్ళు పార్టీ ఉన్న నాకు కాంగ్రెస్ ఇచ్చినంత వేరే కానీ బిఆర్ఎస్ ఇచ్చినంత రెస్పెక్టు కేసీఆర్ గారు ఇచ్చినంత నాకు ఇచ్చిన రెస్పెక్టు ఆయన రికార్డు నా మాటకి ఇంపార్టెన్స్ వేరే వాళ్ళు ఎక్కువ ఇవ్వలేదు ఐ కన్సిడర్ దేర్ ఫోర్ ద టాప్ మ్యాన్ వర్క్ మీ రెస్పెక్ట్ వన్ ఈజ్ ది వర్కర్స్ బిఆర్ఎస్ వర్కర్స్ ఆర్ రియల్ ఎడ్యుకేటెడ్ చాలామంది ఒకటి ఏంటంటే మనం వాళ్ళ ముందుకు పోతాడు జైలే సుమన్ ఉన్నాడు షల్కా బాయ్ ఎంఏ అట్లా అటు అరే శ్రీహరి ఉన్నాడు యాదవ్ ఉన్నాడు శ్రీనివాస్ యాదవ్ యాదవ్ ఈజ్ అ బిగ్ కమ్యూనిటీ ఇన్ దిస్ సిటీ ఇట్లా టోళ్ళని ఎదురుగా పెట్టి మనం పార్టీ నడిపిస్తే బాగుంటుండేమో బాగలు ఐ హ్యావ్ నో రైట్ టు టాక్ నౌ ఇది అప్పటికీ నేను చెప్పిన వీళ్ళేదు బట్ ఐ ఫీల్ బికాస్ ఐఎమ్ షేరింగ్ మై వ్యూస్ విత్ జర్నలిస్ట్ ఫ్రెండ్ ఐఎమ్ షేరింగ్ దేర్ ఆర్ ఫ్యూ ఫీలింగ్స్ నేను బ్లడ్డర్స్ అన్న తప్పులు చేసి ఉంటాను అన్న నేను ప్లీజ్ డోంట్ థింక్ దట్ ఐఎమ్ ఫైండింగ్ ఫాల్ట్ విత్ బిఆర్ఎస్ కొన్ని ఫీలింగ్స్ పై ఉండి కరెక్ట్ చేసుకుంటారు చేసుకోలేక ఎప్పుడు ఇది చెప్పలేము ఇప్పుడు ఇన్ని ఏండ్ల తర్వాత పదమూడు పదమూడేళ్ల తర్వాత ఆఫ్టర్ మై తీర్థయాత్ర ఆఫ్ థర్టీన్ ఇయర్స్ డోంట్ యూ థింక్ ఐ గో బ్యాక్ హోమ్ ఇంటికి పోవాలా లేదా అట్లా నేను సావడానికి దగ్గరికి వస్తున్నాను కదా ఎనభై ఐదు ఏళ్ళు అంటే ఎన్ని ఏళ్ళు ఏడాది వెళ్తాను రెండు వేళ్ళు మూడు వేలు వెళ్తున్నాము నేను ఏది మీకు మాట్లాడినా నేను చాలా సిన్సియర్గా మాట్లాడుతున్నాను నేను కేసీఆర్కి వచ్చి అవసరం లేకుండా కానీ మర్యాద ఒక పాలిటిక్స్ ఉంది కాబట్టి టైం వచ్చింది ఐ షుడ్ హోమ్ కమింగ్ చేయాలా ఇంటికి వాపస్ పోవాలా అని వచ్చింది గర్ వాపసి అంటారు సో డిసైడెడ్ టు గో బ్యాక్ వాపస్ చేయాలని మాత్రం డిజైన్ చేసుకున్నాం నిన్న కేసీఆర్ గారితో కలవడం జరిగింది ఇప్పుడు కూడా కలిసినప్పుడు ఆయన నేచురల్లీ కొంచెం బాగుంది కానీ ఈ హాస్ రెస్పెక్ట్ అని వెరీ బ్ ఈ హెస్ డిస్కస్ విత్ మీ కొన్నిసార్లు బాగుండేదేమో అని అంటే ఆయన వ్యూ ఉన్నది అందు గురిచే నేను నిన్ను అనౌన్స్ చేయలేదు ఐ హోల్డ్ సీఎఫ్ టుడే ఐ బెట్ ఇట్ బికాస్ ఐ ర్యాంకి బా ఈ సెట్ దీపా గురించి గురించి ఫోన్ చేస్తా ఆమె అక్కడనే ఉండే ఆమె చెప్పడానికి పోయినా అమ్మ కొంచెం టైం తీసుకోద్దా బాబా మనం ఏదన్నా అట్లా పోతే దాంట్లో ఏమి వస్తుంది అన్నారు అదే విల్ వర్క్ ఇట్ అవుట్ ద స్ట్రాటజీ మొడాలిటీస్ ఏది బట్ దట్ ఈస్ ఓన్లీ ఫార్మాలిటీ మొడాలిటీస్ అని డిస్కసింగ్ మై డెసిషన్ టు బ్యాక్ గో బ్యాక్ హోమ్ ఈజ్ పర్మనెంట్ ఇది ఉండగా కొన్ని ఇది ఇవాల్లా ఫ్యాక్టరీ దేపచి మంజిరగారు నేను కేసార్కి గాని మీకి గాని వండి ఎవర్ కని చెప్తున్నాం మన పొలిటిక్స్ లోపల లేదు ఇన్ని ఎండ్ పొలిటిక్స్ చూసారు కాబట్టి సిక్స్ ఇయర్స్ అయింది దిస్ కైండ్ ఆఫ్ రిటొరిక్ దిస్ కైండ్ ఆఫ్ ఈడియం అసలు ఈడియం అంటే వి హావ్ సీమ్స్ వి హావ్ లాస్ట్ ద పొలిటికల్ ఈడియం అస్వర్ ద అవర్ స్పీచెస్ అకన్సర్ ఈస్ లో అnder అందరూ వాట్ చెప్తున్నారంటే ఐ am not షోయింగ్ మై ఫింగర్స్ అట్ ఎనీ సింగల్ పర్సన్ ఈ ఏజ్ లోపల నేను ఎవరు ఫైట్ ఫాల్ట్ చేసుకున్నట్టు అవసరం లేనేలేదు నాకు కాబట్టి అందరు చెప్తున్నాను కొంచెమంతా స్పీచ్ని మనం సౌమ్యంగా సమన్వయంతో మాట్లాడుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను బాధి వాళ్ళు ఏమైందంటే నా కొడుకు ఈజ్ వన్ ఆఫ్ ది వెరీ వెరీ గుడ్ లెటర్ బాయ్ అండ్ ఈ స్పోక్ టు టీవీ అయిపోయి ఈ వాజ్ ఆస్ బై సంబడీ ఇన్ బీఆర్ఎస్ టు వి గ వెజ్ బిట్వీన్ హిమ్ అండ్ ది సిస్టర్ ఆడు మాట్లాడేది ఇది దీనికంటే దూరం ఉండేది మాత్రం ఐఆమ్ రిక్వెస్టింగ్ మై పార్టీసు కలీగ్స్ ఇన్ అదర్ పార్టీ విచ్వర్ పార్టీ ఇట్ ఈస్ డోంట్ ట్రై టు గెట్ ఇన్ టు ద ఫ్యామిలీస్ అండ్ వెజ్ ఇట్ బికాస్ ఆఫ్ దిస్ దిస్ పార్టీ ఇప్పుడు ఏమి అనుకోండి బిగి నుంచి మాకు డిఫరెన్సెస్ ఉండే ఐ వాజ్ ఎ సోషలిజిట్ గ్రూప్